రెడీ మొదలు బయలుదేరుతున్నాయి మన గోన నరసింహారెడ్డి గారివి.
లడ్డు, జిలేబీ, మైసూర్, బాదుషా, కారాలు, బెల్లు, పతాసాలు అన్ని కేజీ, అన్ని కలిపి కేజీ 100, కేజీ 100.
నరసింహ టైగర్.
లడ్డు, జిలేబీ, మైసూర్, బాదుషా, కారాలు, బెల్లు, పతాసాలు అన్ని కేజీ, అన్ని కలిపి కేజీ 100, కేజీ 100.
గణేష్ యాదవ్ గారు, నారపురెడ్డిపల్లి, రాజంపేట, అన్నమయ్య జిల్లా 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40
టైగర్ పర్ఫార్మెన్స్ చూడండి ఫ్రెండ్స్.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని శ్రీ ఓంకారేశ్వర స్వామి నయనాల క్షేత్రం పురస్కరించి అనాటి చివరి నీళ్లు బయట వేసుకుంటున్నా, ఇంకా 10 జతలున్నాయి మనకి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జిఎస్ఆర్ బుల్స్ తుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు వారి జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడే ఉన్నారు. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలాగే ఈ రెండు గిత్తలకు కూడా ఈరోజు రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త పేరు టైగర్, లెఫ్ట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త పేరు నరసింహ అని కూడా నామకరణం చేయడం జరిగింది. తదుపరి 12వ నెంబర్ బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ రౌండ్ లో 14 సెకండ్లు వెనుకబడే ఉన్నారు.
రెడీ.
హలో, 12 బయలుదేరి రావాలి. అంకాల్ యాదవ్ గారు, తుర్కపల్లి కమాండ్ ఖలీల్ బాషనా బయలుదేరి రావాలన్నా మీ జత.
పెద్ద కందుకూరు, ఆలగడ్డ దగ్గర కందుకూరులే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మాది ఆలమూరు. హలో,
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నయనాల పన్ను.
1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 57 సెకండ్లలో మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
పోయలే మిరకాయలు పిల్లలు కొట్టినా
రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మళ్ళీ చెప్పింది మేము కొడుతాం కదా ఇప్పుడు
రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కొడతాం.
ఒక్క జట్టు. తదుపరి 12వ నెంబర్ బయలుదేరి రావాలి.
ఎవరిది?
13 రెడీగా ఉండాలి.
సరే సరేనా. ఏం కోసుకోలేదా మిరకాయలు? అవులే అవులే, మా ఇబ్బంది అయినా మళ్ళా మేము కూడా కొడతాం రేపు తీసుకొచ్చి ఇంకా ట్రాక్టర్తో.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
సరే సరేనా, ఇంటికి వచ్చి ఫోన్ చేస్తానేనా.
రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 6. గోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. టైగర్ నరసింహ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఈ రౌండ్ లో 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. 12వ నెంబర్ వారు రెడీగా ఉన్నారు. 13 పసుపుల సోమిరెడ్డి గారు, ఎర్రగుంట్ల వారు కూడా రెడీగా ఉండాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8.
పని పని అట్టే పని.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకుని మీ జత రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెళ్లే రౌండ్ 9. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 47 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత రెండవ స్థానానికి 46 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 46 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వెళ్ళే రౌండ్ 11. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే 16 రౌండ్లు పూర్తి చేయాలి, తిరిగి 210 వేయాలి. మూడవ స్థానంలో కొనసాగాలంటే 16 రౌండ్లు పూర్తి చేయాలి, 41 అడుగు దూరాన్ని లాగాలి మూడవ స్థానానికి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 54 సెకండ్లు ఈ రౌండ్ లో ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. తదుపరి 12 రెడీగా ఉన్నారు. 13 రావాలి, 13 రావాలి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 49 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. సమయం 5 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత రెండవ స్థానానికి 13వ రౌండ్ లో నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 14. రెండవ స్థానంలో కొనసాగాలంటే 16 రౌండ్లు పూర్తి చేయాలి, తిరిగి 210 వేయాలి. పూర్తిగా టచ్ కావాలి. సమయం 4 నిమిషాలు.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకుని మీ జత రెండవ స్థానానికి నిమిషం 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. నిమిషం 21 సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 15. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 210 అడుగులు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే 19 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 182 వేయాలా. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లు. అనా సమయం 3 నిమిషాలు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 210 అడుగులు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 210. మూడవ స్థానంలో కొనసాగాలన్నా సరే ఇటు చివరికి వచ్చి తిరిగి 41 అడుగు.
నా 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 కొట్టాకు, నా కొట్టాకు, నువ్వు ముందుకు వా. కొటాకు కొటాకు అంత కొట్టాకు.
సమయం మీకు 2 నిమిషాలు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 59 సెకండ్లు. ఈ రౌండ్లో 210 అడుగులేస్తే రెండవ స్థానంలో కొనసాగుతారు. 210. ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 42 సెకండ్లలో వచ్చే రౌండ్ 18. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా టైగర్ నరసింహ గిత్తల జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. దానా నా సమయం మీకు 30 సెకండ్లు. సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు. సమయం మీకు 5 సెకండ్లు.